మరియు మీడియా మిత్రులతో, ముఖ్యంగా వీళ్ళ ద్వారా ప్రజలకు పోవాల్సిన ముఖ్యమైన సబ్జెక్టు. ఈరోజు వికోట మండలంలో దాదాపు పద్దెనిమిది పంచాయతీలు ఉన్నాయి. దాదాపు పెద్ద మండలం, మేజర్ పంచాయతీలు వికోట, ఉద్దమూడి, కొంగాటం పంచాయతీలు, తక్కువ పంచాయతీలు ఉన్నాయి, పద్దెనిమిది పంచాయతీలు ఉన్నాయి. పద్దెనిమిది పంచాయతీలో కూడా గ్రామ పంచాయతీ రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విషయంలో తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి ఒక ఆనవాయితీ, ఒక క్రమశిక్షణ పార్టీ. పార్టీలో ఉండే వాళ్ళు పదవిని ఆశించడం అనేది సహజం. పార్టీని పార్టీ కోసం కానీ అటు ఎలక్టెడ్ బాడీగా కానీ ఎంపీటీసీ గానో, సర్పంచ్ గానో, లేకపోతే ఎంపీపీ గానో, జెడ్పీటీసీ గానో వాళ్ళు ఆశించేది మనకు అది మా పార్టీలో అందరికీ కూడా అది అవకాశం. కొన్ని చోట్ల వాళ్ళకు ఉండని కూడా ఉండరు. ఎక్కువగా నలుగురు మంది, ఐదు మంది నిలబడితే కూడా వాళ్ళు ఎట్లా సర్దుబాటు చేయాలనే దానిపైన మండల కమిటీ కానీ పై ఉన్నత స్థానంలో ఉండేవాళ్ళు కానీ మాట్లాడి వాళ్ళ యొక్క గైడ్లైన్స్ ప్రకారం జరుగుతుంది. ఈ మధ్య పేపర్లు రెండు మూడు పేపర్లు వచ్చాయి. ఆ పేపర్లో కొంతమంది వికోట సబ్ పంచాయతీ సంబంధించిన వాళ్ళే కొంతమంది నేనేదో గ్రామ పంచాయతీ సర్పంచి ఆశీస్సులతో అవుతాను, అమరన్న గారి ఆశీస్సులతో అవుతాను, ఇంకొక ఆయనేమో నేనేమో జూనియర్ సీనియర్, మా ఫ్యామిలీ ఇన్నేళ్ళు ఉన్నాయి, లేకపోతే ఇంకొక ఇంకొక ఆయన ఇంకో విధంగా నేను ఉంటానని చెప్పి కొంతమంది పేపర్లు రాయడం జరిగింది. అది పత్రికా మిత్రులు వల్ల జరిగిందా, లేదా మండల లో లీడర్ల వల్ల జరిగిందా, లేకపోతే స్థానికంగా ఉండే లీడర్లు కావాలని ఆ విధమైన ఉద్దేశం చేశారా అనేది పక్కన పెడితే, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ, ఈ క్రమబద్ధంగానే అందరినీ సమావేశం పరిచి రిజర్వేషన్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఏ పంచాయతీ ఏ వర్గానికి వచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అదే పరిస్థితిలో పార్టీగా డిక్లేర్ చేసినంత వరకు నేను చెప్పి చెప్పడానికి దయచేసి ఎవరికి వీల్లేదు. అటువంటి పరిస్థితి వస్తే వాళ్ళపైన డిసిప్లినరీ యాక్షన్ కూడా ఉంటుంది, దాంట్లో సందేహం ఏం లేదు. కాకుండా పోతే పంచాయతీలో ఎవరు నిలబడినా గెలిపించాలనే తత్వంతో అది ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, లేదు ఓసీ కావచ్చు, మహిళ కావచ్చు, ఏ ఒక్కరికి మన గ్రామ మండల లెవెల్లో చేసినప్పుడు ఖచ్చితంగా కూడా వాళ్ళ ద్వారా ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మన అందరూ కూడా ఉమ్మడిగా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గత పార్టీ మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు తీసుకుని వస్తున్నట్టయితే ఎప్పుడు కూడా మండలంలో వికోట మండల పరిధిలో మన మండల లీడర్ లెవెల్ లీడర్స్తోనే చర్చించి ఇంక్లూడింగ్ మరి ఎంపీపీ జెడ్పీటీసీ నుంచి కూడా గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ సర్పంచ్ కూడా అధిష్టానం అనేది ఇంతవరకు చెప్పింది ఏనాడు కూడా లేడు లేదు. కానీ మేము పలానాలో ఏకంగా పలానా వ్యక్తికి ఇస్తాం సీట్ అంటే దాన్ని ఇంతవరకు ఏకీభవిస్తా వచ్చారు. అదేవిధంగా ముందుకు పోవాలా. అదేవిధంగా వికోట భవిష్యత్తులో కూడా ఇప్పుడు పార్టీ అధ్యక్షులుగా రాంబాబు గారు చేసినా, రంగనాథ్ గారు చేసినా, లేకపోతే ఇంకో చేసినా.
అందరూ కూడా ఒకటే ఒకటే భావంతో ముందుకు వెళ్ళాలా, పార్టీ యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసి, ఆ విధంగా వచ్చేవాళ్ళని దయచేసి ఖండిస్తాను, వారిని కూడా బై రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి ఇటువంటి అవకాశాలు కల్పించద్దంటే ఒకరి చూసి ఒకరు తయారవుతారు అనేది మేము కూడా పర్సనల్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అనేది తెలియజేస్తున్నాం. అదేవిధంగా వికోట మండలం తీసుకున్నట్లయితే చాలా వరకు మన వికోట మండలం ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిం సోదరులు చాలా మంది ఉన్నారు వికోట మండలంలో. ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో ముస్లిమ్స్ లో హైయెస్ట్ ఫర్ వికోట.